తీవ్రమైన ప్రచారం చేసే కార్యక్రమాన్ని చేపట్టారు ఇప్పుడైతే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి తిరుపతి లడ్డూ వివాదాన్ని ప్రస్తావన చేశారో పద్దెనిమిదవ తారీఖున కూటమి ఎమ్మెల్యేల మీటింగ్ సమావేశంలో ఆయన జంతువుల కొవ్వు లడ్డూ తయారీలో ఉపయోగించినటువంటి నీలో కల్తీ కలిసింది అనేటువంటి ఆరోపణ చేశారు ఆ ఆరోపణ తరువాత అందరూ ఒకసారి ఉలిక్కిపడి అనేక వ్యాఖ్యలు చేశారు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగువారు ఎక్కడున్నా కూడా అందరూ కామన్గా చేసినటువంటి కామెంట్ ఏంటంటే దీన్ని నిగ్గుచాల్చాలి ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లడ్డూ ప్రసాదంలో కల్తీ కలిగిందని కలిసిందని అధికారంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఆరోపణ రాజకీయ ఆరోపణగా మిగిలిపోకూడదు దీనికి ఒక లాజికల్ ఎండ్ కావాలి అనేటువంటి ఉద్దేశంతో అనేక మంది దీని మీద ఎంక్వైరీకి డిమాండ్ చేశారు కొంతమంది అయితే సిబిఐ ఎంక్వైరీ అన్నారు కొన్ని పార్టీలు కొందరైతే సిటీకి జడ్జి చేత విచారణ జరిపించాలన్నారు కొందరైతే సిట్టింగ్ జడ్జి పర్యవేక్షణలో ఒక ప్రత్యేకమైన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమును వేసి వారి చేత విచారణ జరిపించాలి ఇది పెద్ద ఆరోపణ మతపరమైనటువంటి ఆరోపణ భారతదేశంలో హిందూ మతానికి సంబంధించినటువంటి ఒక పవిత్రమైన దేవాలయంలో ఇలాంటివి తయారయ్యేదనేటువంటి ఆరోపణ చాలా భయంకరమైన ఆరోపణ దీన్ని ఆ స్థాయిలో విచారణ జరిపి వాస్తవాలు నిగ్గు తెల్చి నిజమైతే ఆ దోషుల్ని శిక్షించాలి అనేటువంటి డిమాండ్ సర్వ సర్వవ్యాపితంగా వినిపించింది తర్వాత చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎప్పుడు అనుకుంటాను చాలా వ్యాఖ్యలు చేస్తూ ఆయన ఎంక్వైరీ చేస్తాను అన్నాడు ఏం ఎంక్వైరీ విన్నారు కదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఒక డిఐజీ స్థాయిలో అధికారిని వేసి విచారణ జరిపిస్తాను అని ఆయన చెప్పిన తర్వాత దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మానవతావాదులు కానీ రాజకీయ నాయకులు కానీ హిందుత్వానికి సంబంధించిన వారు గాని చాలా ఆశ్చర్యపోయి ఇంత పెద్ద ఆరోపణ చేసి ఆయన ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఒక డిఐజీ చేత విచారణ జరిపిస్తాను అనడం ఏమిటి ఇది ధర్మమేనా అనేటువంటి విమర్శలు విపరీతంగా వచ్చాయి అప్పుడు నేను అనుకున్నా డిఐజీ ఏం చెప్తాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి డిఐజి ఏం చెప్తాడు ధర్మారెడ్డి సుబ్బారెడ్డి అదేవిధంగా కరుణాకర్ రెడ్డి తప్పు చేశారు వాళ్ళందరినీ ఉరేయమంటే ఆుతారు ఇంతేగా మీరు చేసేది దానికన్నా ఇంకో బెటర్ చేయటం బెటరు మీ అబ్బాయి ఉన్నాడు కదా లోకేష్ విద్యాశాఖ మంత్రి ఆయన నాయకత్వంలో కమిటీ వేసి విచారణ జరిపించండి ఈజీగా అయిపోతుంది అంటే ఎప్పుడైతే ఇంత పెద్ద ఆరోపణ చేసి కేవలం తన ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఒక పోలీసు ఆఫీసర్ని వేసి విచారణ జరిపిస్తాను అన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఆరోపణ పట్టు లేనిదని అసత్యమని కేవలం రాజకీయ దుమారాన్ని రేపటం కోసమో లేదా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద కక్ష సాధించటం కోసమో లేదా హిందుత్వాన్ని రెచ్చగొట్టి అల్లకల్లోలాలు సృష్టించడం కోసమో చేసినటువంటి ఒక ప్రయత్నం అనేది చాలా స్పష్ట అర్థమైపోయిందనే విషయాన్ని నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు విఘ్నులైనటువంటి తెలుగు ప్రజలు హిందుత్వవాదులు మతాలు సామరస్యంగా ఉండాలని కోరుకునే లౌకితత్వం కావాలని కోరుకునే మేధావులు ఆలోచిస్తే వెంటనే అర్థమయ్యేటటువంటి అంశము అని మనవి చేస్తున్నాం